ఒకటి మాత్రం కన్ఫామ్, నీ టైము, నీ సీజను, నీ భవిష్యత్తు, నీ పాస్ట్, నీ ప్రజెంటు, నీ ఫ్యూచరు అది నీ చేతిలో లేదు, అది డెవిల్ చేతిలో లేదు, అది ఎవరి చేతిలో లేదు, అది తండ్రి స్వాధీనములో ఉంది. Glory to Jesus, hallelujah. దేవుని చేతిలో ఉందంటే మన పని అయిపోయినట్టే అండి. మీ పక్కన చూడండి, దేవుడు అంటే 1,00,000 రూల్స్ పెడతాడు, ఒక్క రూల్లో సగం దాటావాలంటే కానీ నీ పని అయిపోతుంది. ఒక రూల్లో 10% అనమాట, 5% ఇలా అనేసరికి ఏదో ఒక తప్పు చేసింటో అయిపోయింది నీ పని. కానీ బైబిల్ స్పష్టంగా చెప్తుంది, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనంలో పెట్టుకున్నాడు. ఎవరి స్వాధీనంలో ఉంది? దేవుని స్వాధీనమా, తండ్రి స్వాధీనమా? ఏంటి డిఫరెన్సు? దేవుని స్వాధీనంలో ఉంటే నీ భక్తితో కానీ దేంతో కానీ దేవుని మురిపించి ఆయన దగ్గర నుంచి తీసుకోలేవు. ఆయనకి ఇష్టం ఉంటే ఇస్తాడు, లేకుంటే లేదు. కానీ తండ్రి అలా కాదు, నువ్వు హక్కుతో వెళ్ళి తెచ్చుకోవచ్చు. గట్టిగా హల్లెలూయా చెప్తామండి. అందుకనే ఈ 2024 ఎలా ఉండబోతుంది అని నువ్వు డిక్లేర్ చేయాలంటే, ఈ 2024 సంవత్సరం ఎలా ఉంటుందని నువ్వు డిక్లేర్ చేయాలంటే, నువ్వు వెనక్కి వెళ్ళి కంపేర్ చేసుకొని, క్యాల్కులేట్ చేసుకొని, ఊహించుకొని 2024 కూడా ఇంకా సేమ్ అలానే ఉంటుంది అని నువ్వు అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే అది నీ స్వాధీనం లేదు నువ్వు అనుకోవడానికి. ఈవెన్ డెవిల్ కూడా నేను నిన్ను ఇలా చేయబోతున్నాను అని కనుక చెప్తే, ఏ డెవిల్, నీ చేతిలో లేని దాన్ని నువ్వు ఎలా చేస్తావు? నా చేతిలో లేదు, నీ చేతిలో లేదు, నా తండ్రి చేతిలో ఉంది. గట్టిగా హల్లెలూయా చెప్దామని.